Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part twenty two. Prashanti ఆకాష్ని నా తప్పేంటో చెప్పు, ఏ కారణం చేత నన్ను శిక్షిస్తున్నావో చెప్పు అని గట్టిగానే అడుగుతుంది. ఆకాష్ ప్రశాంతి జుట్టును గట్టిగా పట్టుకొని, నువ్వు నా నోటి నుండి ఏం వినాలనుకుంటున్నావు? ఆ బాస్టర్డ్ వరుణ్తో నువ్వు గడిపిన రంగుల రాత్రులు వినాలనుకుంటున్నావా అన్నాడు ఆకాష్. ఆ మాటలు విన్న ప్రశాంతికి ఏదో సమాధానం చెప్పాలనిపించింది. కానీ ఆమె నోటి నుంచి ఒక్క మాట కూడా బయటికి రాకుండా కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. ఆమె కన్నీళ్లు చూసిన ఆకాష్కు తన గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్టు అనిపించింది. ఈ అమ్మాయి బాధను ఇంకా నేను ఎందుకు చూడలేకపోతున్నాను అని మనసులోనే తిట్టుకుంటూ ఒక్క ఉదుటున ప్రశాంతిని వదిలేశాడు. అతను వదలగానే ఆమె నేలపై పడిపోయి మెడ పట్టుకొని దీర్ఘంగా ఊపిరి తీసుకుంది. అతను ప్రశాంతి వైపు కోపంగా చూస్తూ, ఎప్పటికీ నా పేరు నీ నోట పలకడానికి వీల్లేదు అంటాడు. అతని మాటలు విన్న ప్రశాంతి ఊపిరి పీల్చుకొని ఆశ్చర్యంగా అతని వైపు చూడటం మొదలుపెట్టింది. ఆమె నోటి నుంచి తన పేరు వినాలని ఆరపడ్డ ఆరాటపడ్డ ఆకాష్నైనా తను అనిపించింది ప్రశాంతికి. ఆకాష్ ప్రశాంతి దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని, నీ అన్నను నువ్వు చాలా ప్రేమిస్తావు కదా, నీకు పెళ్లి కానుకగా మీ అన్న శవాన్ని ఇచ్చానే అనుకో, ఎలా ఉంటుందో ఊహించుకో అంటాడు ఆకాష్. ప్రశాంతి షాక్తో ఆకాష్ వైపు చూస్తూ అలాగే ఉండిపోయింది. మీరు నా అన్నని ఏం చేయకండి, మీ పగ కోపం అన్నీ నాతోనే కదా, దయచేసి వాడిని ఏమీ చెయ్యకండి అని ఆకాష్ గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతుంది ప్రశాంతి. ఇది కదా మంచమ్మాయి లక్షణం. ఇప్పుడు నీ అన్నను సజీవంగా మరియు క్షేమంగా చూడాలనుకుంటే త్వరగా రెడీ అయ్యి హాల్లోకి రా, అదే నీకు మంచిది అని ఆకాష్ వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళిపోగానే ప్రశాంతి కళ్ళు తుడుచుకొని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి ఆకాష్ చెప్పినట్టుగా హాల్కి వచ్చింది. తన అన్నను ఆకాష్ ఏమైనా చేస్తాడేమో అని భయపడింది. అన్న కోసం ఏం చేయడానికైనా సిద్ధపడుతుంది ప్రశాంతి. మరొక వైపు ఒక విలాసవంతమైన బంగ్లాలో ఒక అబ్బాయి అన్ని వస్తువులు విసిరేసి విధ్వంసం చేస్తున్నాడు. ఆ అబ్బాయిని ఆపడానికి చాలా ప్రయత్నించాడు ఆ అబ్బాయి వాళ్ళ నాన్న. ఆ అబ్బాయి మాత్రం కోపంగా తండ్రి కాలర్ పట్టుకొని, ఏం చేసావు నాన్న ఇప్పటి వరకు? నేను నిన్ను ప్రశాంతిని తప్ప ఇంకేమీ అడిగాను? ఆమెను కూడా నువ్వు నా కోసం తీసుకురాలేకపోయావు. నేనేం అడిగాను? నేను ఎప్పుడూ ఒంటరి జీవితాన్ని గడుపుతున్నాను. నీ వల్ల నాకు ఈ ప్రపంచంలో గుర్తింపు లేదు. అవును, కొంచెం కూడా నువ్వు నన్ను ప్రేమించడం లేదు. చాలా తప్పు చేస్తున్నావు నాన్న. మీ బిజినెస్ పార్ట్నర్స్ ఆ భాస్కర్, వరుణ్ మరియు రుద్ర, అలాగే మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? వాళ్ళని విడిచిపెట్టమని చెప్పాను మీకు. మీరు ఎప్పుడు చూసినా ఆ చీకటి ప్రపంచంలో మునిగిపోతుంటారు. మిగిలిన సమయాల్లో మాత్రమే మీరు మీ కొడుకుపై ప్రేమను చూపిస్తారు. నేను నీకేమీ కాను, నా గురించి ఎవరికీ పట్టింపు లేదు అంటాడు ఆ అబ్బాయి. ఎందుకు ఇలా చేస్తున్నావు మోహన్? నువ్వు నా సొంత కొడుకువి.
నా సొంత రక్తానివి. నేను చేసేది నీకోసమే అంటాడు ఆ తండ్రి. నా కోసం ఏం చేస్తున్నావు? ప్రశాంతి ఆకాష్ దగ్గర ఎందుకుంది? ఆమె నాతో ఉండాలి కదా. నువ్వు అలా ఉండేలా చేయాలని అడిగాను. కానీ నువ్వలా చేయలేదు అని తన తలను గోడపై కొట్టుకోవడం ప్రారంభించాడు ఆ అబ్బాయి. చివరికి ఆ అబ్బాయి గోడ కొట్టుకొని జారిపడి నేలపై పడిపోయాడు. తండ్రి ఆ అబ్బాయిని తన ఒడిలో పడుకోబెట్టుకొని, మోహన్, నీకోసం ప్రశాంతిని తీసుకొస్తాను. దానికి నేను ఆకాష్ని చంపాల్సిందే అంటాడు ఆ తండ్రి. ఆ మాటలు వింటూ ఉంటే ఆ అబ్బాయి మొహంలో చిరునవ్వు మెరిసింది. బయట ఉన్న అనుచరులను పిలిచాడు ఆ తండ్రి. అతని గొంతు విని కొంతమంది లోపలికొచ్చి ఆ అబ్బాయిని పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టారు. ఈ మోహన్ ఎవరో కాదు, గత కొన్ని రోజులుగా ప్రశాంతిని రహస్యంగా ఫాలో అవుతూ చూస్తున్నది ఇతనే. మరొక వైపు హాల్లోకి వచ్చిన ప్రశాంతిని చూశాడు ఆకాష్. ఆమె ఎరుపు రంగు కుర్తా మరియు కింద నలుపు రంగు స్కర్ట్ వేసుకుంది. తొందరలో చెదిరిన జుట్టును వేళ్లతో సరిచేసుకొని క్లిప్ పెట్టేసుకుంది. ఆమె ముఖంపై ఎలాంటి మేకప్ లేకుండా సాదా సీదాగా వచ్చింది హాల్లోకి. ఆకాష్ సోఫాలో రాజులా కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. అతని రాక గమనించి కళ్ళు తెరి ప్రశాంతి రాక గమనించి కళ్ళు తెరిచాడు. ఆమెను చూడగానే అతని కోపం తారాస్థాయికి చేరుకుంది. వెంటనే అతను లేచి ప్రశాంతి దగ్గరకొచ్చి ఆమె బుగ్గలు గట్టిగా నొక్కాడు. దాంతో ఆమె పెదవుల మూల నుండి రక్తం కారడం ప్రారంభించింది. అప్పుడు ఆకాష్ ఆమె జుట్టు పట్టుకొని, ఎరుపు రంగు బట్టలు నిన్నెవడు వేసుకోమన్నాడు అని ఆమెను చెంప దెబ్బ కొట్టాడు ఆకాష్. దానికి ప్రశాంతి బాధపడుతూ, మొదటిసారి కలిసినప్పుడు నా జీవితమంతా నిన్ను ఈ రంగు బట్టల్లో చూడాలని ఉంది. ఈ రంగు బట్టలంటే మా అమ్మకు చాలా ఇష్టం అని ఆకాష్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఆకాష్ వైపు ఆరాధనగా చూస్తూ ఉంటుంది ప్రశాంతి. మరలా ఆకాష్నే, ఏంటి నువ్వు ఈ రంగు బట్టల్లో వస్తే నా మనసు మారిపోతుందని అనుకున్నావా? లేదు, నువ్వెన్ని వేషాలు వేసినా నీ మీద కోపం తగ్గదు. వెళ్ళి వెంటనే వేరే బట్టలు మార్చుకొనిరా అని ఆజ్ఞాపిస్తాడు ఆకాష్. ప్రశాంతి వెళ్ళి వేరే బట్టలు మార్చుకొని హాల్లోకి రాగానే, నువ్వు ఈ రోజు నుండి ఈ ఇంట్లో పని మనిషిలా పనిచేయాలి. నువ్వు ఈ ఇంట్లో నుండి పారిపోవాలని అనుకోకు. డోర్ దగ్గర చాలామంది కాపలాదారులు నిలబడి ఉన్నారు. వాళ్ళు నిన్ను ఒక్క అడుగు కూడా బయటకు వెళ్ళనివ్వరు. నేను కోరుకున్నంతకాలం నువ్వు ఈ ఇంట్లోనే బంధించబడి ఉంటావు. నేను నిన్ను పెళ్లి చేసుకున్నా నువ్వు నాకు శ్రీమతి మాత్రమే. నా జీవితంలో నీకు ఇంతకన్నా హోదా ఏమీ లేదు. నువ్వు నాకు కోపం తెప్పించావంటే మీ అన్నకు మరియు నీ స్నేహితుడికి మరణ శాసనం రాసుకుంటున్నట్టే. అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి పని చేసుకో.
అంటాడు ఆకాష్. ప్రశాంతి భయంతో ఆకాష్ చెప్పిందంతా విని బంగ్లా మొత్తం శుభ్రం చేసింది. ఆ బంగ్లాలో ఇంకెవరూ పనివాళ్ళు లేరు. ఎవరు కూడా లోపలికి రానివ్వ రానివ్వడానికి వీలు లేకుండా చేశాడు ఆకాష్. ప్రశాంతి ఆ రోజంతా ఇంటి పనులన్నీ చేస్తూనే ఉంది. అంత పెద్ద ఇంటిని ఒక్కతే శుభ్రం చేయడం వల్ల ప్రశాంతి ఆరోగ్యం దెబ్బతిన్నది. ఇల్లు మొత్తం శుభ్రం చేసిన తర్వాత గదిలోకి వచ్చి నేలపై పడుకుంది. అంతకుముందు రాత్రి నిద్రపోకపోవడం వల్ల, పైగా ఏమీ తినకపోవడం వల్ల ఆమె శరీరం అలసిపోయి కడుపులో ఆకలి నకనకలాడుతుండటంతో వంటగదిలో ఏమన్నా ఉందేమో అని చూసింది. అక్కడ ఫ్రిడ్జ్ కూడా ఖాళీగా ఉంది. లక్ష్మమ్మ ప్రశాంతికి తెచ్చిపెట్టిన ఫుడ్ కూడా వేరే విల్లా నుంచి తెచ్చిపెట్టింది. ప్రశాంతి ఒక చేతి పొట్ట మీద వేసుకొని నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అంత అలసిపోయినా ఆకలికి నిద్ర పట్టకపోవటం వల్ల ఆమె తలకు చేతులు పెట్టుకొని గోడపై ఉన్న చిత్రపటాన్ని చూసింది. అది సూర్య అంకిత రిసెప్షన్లో ఆకాష్ ప్రశాంతి నృత్యం చేస్తున్నప్పుడు తీసిన ఫోటో. ఆ ఫోటో చూడగానే ప్రశాంతికి ఆ క్షణాలన్నీ గుర్తొచ్చాయి. ఆమె ఆకాష్తో ఎంత సంతోషంగా ఉన్నది, సంతోషంతో ఎన్ని కలలు కన్నది అన్నీ గుర్తు చేసుకుంది. తను ఎవరిని ప్రేమించాలని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఆకాష్ ఆమెను ప్రేమిస్తున్నానని వాగ్దానం చేసి జీవితాంతం ఆమెకు తోడుగా ఉంటానని ప్రమాణం చేసి అకస్మాత్తుగా విడిచిపెట్టాడు. ప్రశాంతికి చీకట్లో కన్నీళ్లు రావడం మొదలయ్యాయి. ప్రశాంతి ఏం చేస్తుందో చూద్దామని సీసీటీవీ తనిఖీ చేస్తాడు ఆకాష్. ప్రశాంతి నేలపై పడుకొని ఆమె కడుపు పట్టుకొని మోకాళ్ళను దగ్గరగా ఉంచి నిద్రించడానికి ప్రయత్నిస్తుంది. ఆమె ముఖంలో బాధ, విచారము అను అనిపిస్తూ ఉంది. ఆమెను చూడగానే ఆకాష్ ముఖంలో బాధ, జాల కలిగింది. కానీ మరుక్షణంలో ఆమెపై విపరీతమైన కోపం వచ్చి తనను అమా తను అమాయకంగా నటించి నా ఎమోషన్స్తో ఆడుకోవడానికి ప్రయత్నించింది. నా ప్రేమను ఎగతాళి చేసింది. నన్ను బలహీనుడు చేసింది అని తన మనసులో తను అనుకొని ల్యాప్టాప్ మూసేసి గదిలోకి వెళ్ళాడు ఆకాష్. బూట్ల చప్పుడు విని నేల మీద పడుకున్న ప్రశాంతి లేచి కూర్చొని ఎవరొస్తున్నారో అని డోర్ వైపు చూస్తూ ఉంది. వస్తుంది ఆకాష్ అని గమనించిన ప్రశాంతి మళ్ళీ భయంతో వణికిపోయింది. ఆకాష్ వచ్చి ప్రశాంతి ఎదురుగా నిలబడి అన్ని పనులు పూర్తి చేశావా అని అడుగుతాడు. పూర్తి చేశాను అని ప్రశాంతి తల ఊపుతుంది. ఆకాష్ వెళ్ళిపోతుంటే నాకు ఆకలిగా ఉంది అని తలదించుకొని చెప్తుంది ప్రశాంతి. వంట చేసుకుందామంటే వంట రూమ్లోకి సామాన్ ఏమీ లేదు, ఫ్రిడ్జ్లో కూరగాయలు కూడా లేవు అని అంటుంది ప్రశాంతి. కొద్దిసేపటికి ఆకాష్ చాలా కోపంగా చూస్తుంటే ప్రశాంతి మాత్రం తల దించుకొని అలాగే ఉండిపోయింది. నేను బయట నుండి ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి ఆకాష్ ఆ గది నుండి వెళ్ళిపోయాడు. ప్రశాంతి మళ్ళీ నేల మీద పడుకుంది. ఆకాష్ స్టడీ రూమ్లోకి వెళ్ళి ఆఫీస్ పనిలో బిజీ అయిపోయాడు.
కాసేపటికి సెక్యూరిటీ వచ్చి ఫుడ్ ప్యాకెట్ ఆకాష్కి ఇచ్చి వెళ్ళాడు. ఆకాష్ ఫుడ్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి ప్రశాంతి గదిలోకి వెళ్ళాడు. ప్రశాంతి నేలపై పడుకొని నిద్రపోతుంది. ఆకాష్ తన పక్కన కూర్చొని ఆమె భుజాన్ని తడుతూ లేపుతున్నాడు. కళ్ళు తెరిచిన ప్రశాంతి ఆకాష్ని అంత దగ్గరగా చూసి భయంతో వెంటనే అతడికి దూరంగా లేచి కూర్చుంది. ఆమె ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తుంది ఆకాష్కు. టేబుల్ మీద ఫుడ్ పెట్టాను, వెళ్ళి తిను అని చెప్తాడు ఆకాష్. ప్రశాంతి వెంటనే మెల్లగా లేచి గదిలో ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చుంది. అక్కడున్న ఆహారాన్ని చూసి ఆశ్చర్యపోయింది ప్రశాంతి. ఎందుకంటే అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ తనకిష్టమైనవే ఉన్నాయి. ఆకాష్ ప్రశాంతి మీద ఎంత కోపంగా ఉన్నా ఆమెకిష్టమైన ఫుడ్ తెప్పించాడు. ప్రశాంతికి ఆకలి ఎక్కువ అవడంతో గబగబా తినటం స్టార్ట్ చేసింది. తనకి బాగా ఎక్కువ ఆకలిగా ఉంటుందని తెలిసి ఫుడ్ ఆర్డర్ ఎక్కువగా పెడతాడు ఆకాష్. ఆబగా తింటున్న ప్రశాంతి వెంట్రుకలు ఆమె ముఖంపైకి పదే పదే వస్తూ ఆమెను ఇబ్బంది పెట్టడం ఆకాష్ తట్టుకోలేకపోయాడు. ప్రశాంతి వెనుకగా నిలబడి ఆమె జుట్టును తన చేతుల్లోకి తీసుకొని జడ అల్లడం స్టార్ట్ చేశాడు. ప్రశాంతి మాత్రం తినడంలో బిజీ అయి ఉంది. ఆకాష్ మాత్రం ఆమె జుట్టుకు జడ వేసి డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న హెయిర్ బ్యాండ్ తెచ్చి ప్రశాంతి జుట్టుకు పెట్టాడు. ఒక ఐదు నిమిషాలు ప్రశాంతి మీదున్న కోపం మర్చిపోయి ఆమె మొహంలోని రిలీఫ్ చూసి ఆటోమేటిక్గా అతనిలో చిరునవ్వు కనిపించింది. ఆకాష్ ఒక్క క్షణం కూడా ఏ అమ్మాయిపై దృష్టి పెట్టలేదు. కానీ ప్రశాంతితో మొదటి చూపులోనే ప్రేమలో పడ్డాడు. అతను ఆమెను మర్చిపోలేకపోయాడు. అతనికి ఈరోజు కూడా అలాగే ఉంది. ప్రశాంతి నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. అప్పుడే అతని జేబులో ఉన్న ఫోన్ వైబ్రేట్ అయింది. స్పృహలోకి వచ్చిన ఆకాష్ లేచి నవ్వుతూ ప్రశాంతి చూడకపోవడమే మంచిదని మంచిదయిందని మనసులో అనుకున్నాడు. ఆకాష్ ఫోన్ తీసి సూర్య నుండి వచ్చిన మెసేజ్ నోటిఫికేషన్ వైపు చూస్తున్నాడు. డాక్టర్ అపాయింట్మెంట్ గుర్తు చేసుకుని సూర్య అతనికి మెసేజ్ చేశాడు. ఎందుకంటే సూర్య ముందుగా హాస్పిటల్కి చేరుకొని డాక్టర్ క్యాబిన్ బయట కూర్చున్నాడు ఆకాష్ రాక కోసం ఎదురుచూస్తూ. ఆకాష్ డాక్టర్తో అపాయింట్మెంట్ ఉందని గుర్తు చేసుకొని త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని బ్రాండెడ్ షూస్ సౌండ్కి ప్రశాంతి తల ఎత్తి చూసింది. వెళ్ళేటప్పుడు ఆకాష్ వీపు మాత్రమే చూడగలిగింది ఆమె. అప్పటి వరకు ఆకాష్ తన జుట్టు జడవేయడం గమనించిన ప్రశాంతి ఒక్కసారిగా గుర్తు చేసుకొని సంతోషపడుతుంది. ఆకాష్ వెళ్ళిపోయాక ప్రశాంతి గదిలోకొచ్చి మొదటగా బెడ్షీట్ మార్చేసింది. ఎందుకంటే అంతకుముందు ఆ బెడ్ మీద మరో అమ్మాయితో ఆకాష్ ఉన్నాడనుకొని ఆ కోపంతో వెంటనే ఆ బెడ్షీట్ మార్చేసింది. హాస్పిటల్కి వెళ్ళిన ఆకాష్ సూర్యతో కలిసి సీనియర్ డాక్టర్ ముందు కుర్చీ ముందు కుర్చీలో కూర్చున్నారు. వాళ్ళిద్దరినీ చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని రిపోర్ట్స్ పరిశీలించి, సారీ మిస్టర్ ఆకాష్ వర్మ గారు, మీ చెల్లెలు నిత్య పరిస్థితి మెరుగుపరచడానికి బదులు ఆమె ఆరోగ్యం మరింత దిగజారుతుందని, ఆమెను వెంటనే మానసిక ఆరోగ్యాన్ని బట్టి చూస్తే త్వరలోనే పిచ్చి పట్టే స్థాయికి చేరుకుంటుందని తెలుస్తుంది నాకు అని అంటాడు ఆ డాక్టర్. డాక్టర్ నోటి నుండి ఆ మాట పూర్తి కాకముందే ఆకాష్ కుర్చీలోంచి లేచి డాక్టర్ వైపు వంగి అతని కాలర్ పట్టుకొని కోపంగా అతనిపై విరుచుకుపడ్డాడు. నా చెల్లెల్ని పిచ్చిదని పిలవడానికి నీకెంత ధైర్యం రా, నీ నాలుక కోసి పడేస్తాను. నేను నీ మెడికల్ డిగ్రీ రద్దు చేయించకపోతే నేను నా వ్యాపార సామ్రాజ్యానికి రాజును కాదు, అర్థమైందా అని అంటాడు ఆకాష్. ఆకాష్ పట్టు నుండి డాక్టర్ని విడిపించే ప్రయత్నంలో ఉన్నాడు సూర్య. చాలాసేపటి తర్వాత డాక్టర్ నుండి ఆకాష్ను వేరు చేసి క్యాబిన్ నుండి బయటకు తీసుకెళ్తాడు సూర్య. కానీ ఆకాష్ మాత్రం అరుస్తూ డాక్టర్ని బెదిరిస్తూనే ఉన్నాడు. సూర్య ఎలాగోలా ఆకాష్ను తీసుకొని పార్కింగ్ ఏరియాలో ఉన్న కారు దగ్గరకు వచ్చి కారు ఎక్కించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళగానే డాక్టర్ గొంతు పట్టుకొని ఊపిరి పీల్చుకుంటూ తన కుర్చీలో కూర్చున్నాడు. వణుకుతున్న చేతితో ఎదురుగా టేబుల్ మీద ఉంచిన మంచినీళ్ళ గ్లాస్ పట్టుకొని మెల్లగా నీళ్లు తాగేస్తాడు. చాలాసేపు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ, అయ్య బాబోయ్, ఈరోజు ఆకాష్ చేతిలో నా ప్రాణాలు పోగొట్టుకునేవాడిని. ఆ సూర్య ఇక్కడ లేకపోయి ఉండుంటే ఆకాష్ చేతిలో నేను చచ్చుండేవాడిని అని అనుకొని వెంటనే ఫోన్ తీసి ఒకరికి ఫోన్ చేసి అవతలి వ్యక్తి హలో అనకముందే, ఆకాష్కు పిచ్చి పట్టింది, అతను చాలా డేంజరస్ మనిషి, నన్ను వీధిన పడేస్తానన్నాడు, నా లైసెన్స్ రద్దు చేస్తానన్నాడు, ఇంకా ఏ హాస్పిటల్లో పనిచేయడానికి వీలు లేకుండా చేస్తానన్నాడు. చూడండి సార్, నేను మీ ఆజ్ఞ మేరకు ఇదంతా చేస్తున్నాను. మీరు ఇచ్చిన డబ్బు వలన ఇంత రిస్క్ తీసుకొని అతని చెల్లెలికి తప్పుగా ట్రీట్మెంట్ చేస్తున్నాను అని అతనికి చెప్పాల్సిందంతా గబగబా చెప్పాడు డాక్టర్. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.